శ్రీ ఆర్యభట్ట జూనియర్ కళాశాలలో అంబరాన్నంటిన బతుకమ్మ సంబరాలు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ ఆర్యభట్ట జూనియర్ కళాశాలలో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది విద్యార్థినులు పాల్గొని తమ యొక్క నృత్య ప్రదర్శనలతో అందరినీ అలరింపజేశారు. బతుకమ్మ ఆటపాటలను పాడుకుంటూ చాలా సరదాగా గడిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ కేశిరెడ్డి గురవేందర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, బతుకమ్మ పండుగ తెలంగాణ సాంప్రదాయానికి ఒక ప్రతీక అని, తెలంగాణ ప్రజలు బతుకమ్మ పండుగను చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించుకుంటున్నారని అన్నారు. బతుకమ్మ పండుగ ద్వారా తెలంగాణ ప్రజలు ప్రపంచానికి ఒక మంచి ఆదర్శాన్ని చాటుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ హనుమంతరావు, వైస్ ప్రిన్సిపల్ కొలిమి సురేష్ రెడ్డి, వెంకటేష్, కోఆర్డినేటర్ రవి, అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులు బతుకమ్మ సంబరాల్లో పాల్గొనడం జరిగింది. ఉదయం నుండి ఎడతెరిపి లేని వర్షం ఉన్నప్పటికీ కూడా మా విద్యార్థులందరూ కూడా చాలా ఇష్టపూర్వకంగా తమ తమ కళాశాల వద్ద అత్యంత వైభవంగా బతుకమ్మ ఆటల్ని ఆడి, బతుకమ్మ పాటల్ని పాడి చాలా సంబరంగా గడుపుకొని ఇప్పుడు ఈ పాత సాయిబాబా టెంపుల్కి రావడం జరిగింది. ఇక్కడ కూడా దాదాపుగా గంటన్నర సేపు నుండి మా విద్యార్థుల యొక్క నృత్యాలు అలరిస్తూ ఉన్నాయి. ఇంత ఎడతెరిపి లేని వర్షం ఉన్నప్పటికీ కూడా విద్యార్థినీల యొక్క యొక్క సంతోషము, ఆనందము, ఆహ్లాదకరం చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే శ్రీ ఆర్యభట్ట ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ బతుకమ్మ సంబరాల్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తాయి. ఈ సంవత్సరం కూడా అలానే నిర్వహించాయి. అలాగే మనకందరికీ తెలుసు బతుకమ్మ పండుగ యొక్క విశిష్టత. తెలంగాణ సాంప్రదాయానికి బతుకమ్మ పండుగ అనేది ఒక ప్రతీక. ప్రకృతిని పూజించడం, పూలని పూజించడం కేవలం తెలంగాణ ప్రజలకు మాత్రమే చెల్లింది. ప్రజలు, పశువులు, పాడి పంటలు అన్నీ కూడా చల్లగా ఉండాలని, బతుకమ్మని పూజిస్తూ మా బ్రతుకును కూడా చల్లగా చూడమని చెప్పి పండుగనే ఈ బతుకమ్మ. మన తెలంగాణ ఆడపడుచులు, మహిళలు అత్యంత వైభవంగా, అత్యంత ఆనందదాయకంగా గొప్పగా నిర్వహించుకునే పండుగ బతుకమ్మ పండుగ. అలాంటి బతుకమ్మ పండుగను ఈ రోజు శ్రీ ఆర్యభట్ట ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అత్యంత వైభవంగా నిర్వహించడం గర్వించదగ్గ విషయం, సంతోషించదగ్గ విషయం. మునుముందు కాలంలో కూడా విద్యార్థులందరూ కూడా ఇదే సంతోషదాయకమైన వాతావరణంలో బతుకమ్మ సంబరాల్ని జరుపుకోవాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై హింద్.